నమస్తే అండి, నేను మీ స్వాతి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి, భోగి పండుగ రోజు ఈ వీడియోలో మా పిల్లలకైతే భోగి పండ్లు వేశాను. అదే ఈ వీడియోలో అయితే మీరు చూడబోతున్నారు. ఇంకా తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగలో భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ చాలా ముఖ్యమైనవి. అలాగే భోగి మంటలు, పిండి వంటలు, ఇంటింటా ముగ్గులు, తెలుగు లోగిళ్ళు కలకలలాడుతూ ఉంటాయన్నమాట. సూర్యభగవంతుడు నిండా మకర రాశిలో ప్రవేశించే సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ముందు రోజు భోగి పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణు భోగి పండుగ అంటే ఎంతో ఇష్టం. అందుకే భోగి రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంటి ముందు ముత్యాల ముగ్గులు వేసి వాటి మధ్య గొబ్బెమ్మలు పెడతారు. సూర్యుడు దక్షిణాయనం కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది. అందుకే గజగజ వణికించే ఈ వాతావరణాన్ని తట్టుకునేందుకు దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు బాధలు తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలు అలాగే మంచిని పెంచుకోవడమే ఈ భోగి మంటలు అంతర్భాగం అన్నమాట. అంతేకాకుండా స్నానానికి ఈ నువ్వులు అవి ఇవి సంక్రాంతి పండుగ రోజు మూడు రోజులు పెట్టుకుంటారు కదా, అది ఎందుకు అంటే సంక్రాంతి పండుగ రోజు నువ్వులు మూడు రోజులు తప్పనిసరిగా పెట్టుకుంటారు. అయితే నువ్వుల వాడకం వెనుక ఆరోగ్య రహస్యాలు చాలా ఉన్నాయి. నువ్వుల్లో ఉండే అధిక పోషకాల వల్ల ఒంటికి వేడి చేస్తుంది. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని దిశ మారడంతో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఈ సమయంలో నువ్వులు తినడం అలాగే మారుతున్న వాతావరణానికి శరీరాన్ని అలవాటు చేస్తున్నట్లు అవుతుంది. అందుకే సంక్రాంతి పండుగ రోజు నువ్వులను కానీ మారుతున్న వాతావరణానికి శరీర శరీరాన్ని అలవాటు చేసినట్లు అవుతుంది. సంక్రాంతి సందడి భోగితోనే మొదలవుతుంది. ఆనాడు సాయంత్రం చిన్నపిల్లల్లో భోగి పండ్లు పోసే సంప్రదాయం ఉంది. రేగు పళ్ళను తల మీద పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది, నారాయణుని అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే తలపై పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దానిని ప్రేరేపించజేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని అప్పటి నమ్మకం. అంతేకాకుండా భోగి పళ్ళు ఇంటి తరం అలాంటిది ఏమీ ఉండదు. భోగి పళ్ళు ఎవరైనా పోయవచ్చు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లోనూ భోగి పండ్లు పోసుకోవచ్చు. మనం సమాజంలో బతుకుతున్నాం, ఇది ఆచారం ఏమీ కాదు, సంప్రదాయం అంతే. మన ఇష్టం ఉంటే పోసుకోవచ్చు, లేదనుకోండి లేదు. అదంతా మన ఓపికతోన కూడి ఉంటుంది కానీ అంతేగాని ఇంటి తరం ఒంటి తరం అలాంటిది ఏది ఉండదు. నేను త్రీ ఇయర్స్ నుంచి తిప్పలు పడుతున్నా మా పెద్దోనికి పోద్దాం పోద్దాం పోద్దామని, కానీ ఇన్నాళ్ళకు కుదిరిందనమాట. దేనికైనా ప్రాప్తం రాసి ఉండాలన్నమాట. ఇందులో అయితే రేణుబండ్లు, తర్వాత బంతిపూలు, తర్వాత బంతిపూలు, రేగు పండ్లు, తర్వాత రోజు పూల రెక్కలు, చిల్లర నాణ్యాలు, వీటన్నిటిని కలిపి అయితే కలిపేస్తారు. అన్ కొంతమంది శనగలు కూడా చేసుకుంటారు, కానీ నేనైతే పెట్టుకోలేదు. ఇంకా మా పిల్లలకైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. కానీ ప్రిపేర్ చేసి ఒక చోట కూర్చోబెట్టాలి అంటే నిజంగా నాకైతే రెండు లోకాలు కనిపించాయి. అవేంటి అనుకుంటారా? సూర్యుడు, చంద్రుడు అన్నమాట. ఉదయం సాయంత్రం ఒకడు మంచోడైతే ఒకడు మొండోడు అనమాట. అట్లా ఉంటుంది మా పిల్లలతోనే ఎవ్వరము. వంట చేసుకొని తిన్నింకనే చాలా ఇబ్బంది పడుతున్నా. ఇంకా టైం వచ్చేసి అత్తమ్మ వాళ్ళని అందరినీ పిలిచాను. కాకపోతే వాళ్ళకు అంటే నేను చెప్పడం పదకొండు చెప్పాను, పదకొండింటికి అట్లా వేస్తాను, ఇంకా రండత్తమ్మ అంటే సర్లే అన్నారు. కానీ ఇంకా ఏం పని ఉందో వాళ్ళకి, అందుకనే అయితే రాలేదు. ఇంకా మా ఆయన వచ్చేసాడు ఎట్టోలాగా. ఆయనకు ఫోన్లు కొట్టి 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 ఇంకా యాస్టకు వచ్చేసింది అనమాట. మా ఇంట్లల్లో ఏవైనా ఫంక్షన్లు కానీ ఇలాంటివి ఏమన్నా చెయ్యాలి అంటే చేయడం కన్నా వాళ్ళని అడుక్కోవడమే ఒక పెద్ద పనిలాగా, టాస్క్ లాగా అయిపోతుంది నాకు. ఇంకా ఇలా అయితే ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళ వాళ్ళ దిష్టి, గేల వాళ్ళ దిష్టి, ఉన్న వాళ్ళందరి దిష్టి. మా చిన్నోని బర్త్డే నుంచి మా పిల్లలు ఇద్దరూ కొంచెం బక్కగా అయిపోయినరు. ఇంకా నన్ను చాలా విసిగిస్తుండ్రు అనమాట. ఇంకా ఈ భోగి పండ్లు వేసేసి ఆ సూర్యభగవంతుడి ఫుల్ ఆశీస్సులు అయితే మా పిల్లలకి పెట్టేయాలని మ్యాక్సిమం అయితే ట్రై చేసా. ఎట్టకేలకు నా డ్రీము ఫుల్ఫిల్ అయిపోయింది. మా పిల్లలది ఇలా చూసుకోవడం సరదా అయిపోయింది అనమాట. ఇంకా మా పెద్దోడు అలా పూలను వేసేలోపు చాలా సంతోషపడ్డాడు.
ఇగో ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇగో ఇది తీసుకో, ఇగో ఇగో తిను. తి- తినకు తినకు.
ఇలా అందరి దిష్టిలు తీసేసి ఐదు సార్లు అయితే వేశాను. నేను అవి వేసేలోపు మా చిన్నోడు తిందామని వాడు ట్రై చేస్తుండనమాట.
ఇంకా మా చిన్నది అయితే ఇలా చేసేసాను. ఇంకా ఎట్టకేలకు ఈ పండ్లు, అదేనండి బదిలీ ఫలాలని రెయిన్ బండ్లను అంటారు. బదిలీ ఫలాలనే పేరు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదిలీ కావనంలో తపస్సు చేస్తుండగా వారి తల మీద దేవతలు బదిలీ ఫలాలను కురిపించారు. ఆనాటి సంఘటన ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావిస్తారు. భోగి పండ్లను పోసే సంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. ఎరుపు రంగులో ఉండే రేగుపళ్ళను సూర్యునికి ప్రతీకగా భావిస్తారు. ఆదిత్య అన్న సూర్యుడే కాబట్టి అతన్ని ప్రసన్నం కోసం ఈ విధంగా రేగి పండ్లు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి సూ సూర్యునికి ప్రతీక అని అంటారు. కాబట్టి పిల్లల మీద ఇలా రేగు పండ్లు పోసేసి, అంతేకాకుండా ఈ పళ్ళను పోయడం వల్ల నరదృష్టి గ్రహదృష్టి ఏ ఉన్నా తొలగిపోతాయని మనం ఆ కాలం నుంచి ఈ కాలం వరకు చెప్పుకుంటున్నారు. ఇది మనకు ఇంటి తరం ఇలాంటిది ఏమి ఉండదు, మనకి ఇష్టమైతే చేసుకోవచ్చు, లేదనుకుంటే లేదు. ఇదండి ఈరోజు మా పిల్లలకు ఈ విధంగా చేశాను. ఇంకా ఇక్కడ ఇంకా మా ఆయన కూడా దిష్టి తీసేస్తుండనమాట. నేను ఫస్ట్ చెప్పాను ఈ విధంగా చెయ్యి అని చూపించాను. మా అత్తమ్మ వాళ్ళు అందరూ వచ్చింటే ఇంకా బాగుంటుండే. చూసారా, మేము ఒకటి చేస్తుంటే మా పిల్లలు ఇంకోటి చేస్తుండ్రు అనమాట. మా చిన్నోడైతే ఇంకా ఏకంగా మొత్తం రేగుపళ్ళను పిచికి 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 పాడేసిండనమాట. వీటన్నిటిని ఇప్పుడు దిష్టి తీసేసి వీటిని ఏ టైంలో అంటే సాయంత్రం పూట అయినా చేయొచ్చు, లేదనుకోండి సూర్య అంటే ఉదయం తర్వాత నుంచి పది అంటే సూర్యుడు వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ సూర్యాస్తమయం వరకు మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. కాకపోతే మిట్ట మధ్యాహ్నం చేయకుండా మిగతా టయాలలో అయితే చేసేసుకోవచ్చు. మిట్ట మధ్యాహ్నం అంటే పన్నెండు నుంచి రెండింటి దాకా చేయకపోవడమే మంచిది. ఆ టైంలో తప్ప మిగతా ఏ టైంలో అయినా చేసుకోవచ్చు అని మా పంతులు గారు చెప్పిండ్రు అనమాట. ఇంకా ఇక్కడైతే ఏం పాడుతున్నాము అని అనుకోకండి, ఏం లేదు, ఊకే దిష్టి అంటే దిష్టి కాదు, ఊకే ఇలా అయితే చూపించాలని మనకు కూడా తెలియదులే అండి. ఫస్ట్ టైం నా పిల్లలకైతే చేయడము. ఇంకా యూట్యూబ్లో చూశాను, వేరే వాళ్ళని అడిగాను కానీ ఎవ్వరికి తెలియదు. ఇంకా నీకు తెలిసినట్టయితే చేసేసేయి అని చెప్పారు. ఇంకా మనకి యూట్యూబ్ ఉంది కదా, దేవత అయినా దయ్యమైనా ఇంకా మనకి యూట్యూబే. అందులో కొన్ని చూశాను. ఇంకా ఈ విధంగా అంటే మొత్తం పూలు పండ్లు ఎట్లా డెకరేట్ చేసిండ్రో యాస్టీజ్ అన్నట్లా పెట్టేసా. ఇంకా మా పిల్లల్ని అయితే ఈ విధంగా చేసేసి అక్షంతలు లేవండి. నేను ఒక్కదాన్ని ఎంతసేపు అంటే చేస్తాను చెప్పండి. ఇంకా ఏదో అలా అలా అయితే చేసేద్దాం పిల్లలకి కొంచెమైనా కొంచెం. నేను పెద్దనికి త్రీ ఇయర్స్ నుంచి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తున్నా చేద్దాం చేద్దామని, ఇంకా వాడికి అస్సలు కుదరలేదు. ఇంకా ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, ఒకేసారి ఒక పని చేసేస్తే అయిపోతుంది అని. ఇంకా పన్నెండేళ్ళ లోపు ఎవరికైనా చేయొచ్చు అంట. అందుకని అయితే ఇంకా మా పిల్లలకి పెద్దోనికి త్రీ ఇయర్స్, చిన్నోనికి ఇంకా అంటే మొన్ననే బర్త్డే అయిపోయింది. అక్షంతల కోసమని నా ఉరుకులాట అనమాట. ఇంకా అక్షంతలు కూడా కలిపేశాను. మా పెద్దన్ని మొక్కురా అంటే మొక్కనే మొక్కడు అనమాట. మా అత్తమ్మ వచ్చింటే బాగుండు, అత్తమ్మని అత్తమ్మ చేత మొక్కిచ్చేదాన్ని, పెద్ద దిక్కులాగా ఉంటుండే. కానీ ఏం చేస్తాం ఇంకా, అంటే అత్తమ్మకి ఏదో పని ఉంటుంది, లేకుంటే ఖచ్చితంగా అయితే వస్తుండే. ఇంకా మా ఆయన దీవించలేక దీవించిండు అనమాట. ఇంకా వాడిని అస్సలు చాలా గర్వం చేస్తాడనమాట. ఎట్టకేలకి నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. మా పిల్లల్ని అయితే మీరు కూడా మంచి మనసుతోనే దీవించండి. చూసిన ఒకరో ఇద్దరో అయినా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అండి ఈ వీడియో, ఇంకా మా పిల్లలకి రేగు పండ్లు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సంక్రాంతి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అంతవరకు వీడియోస్ అన్నీ చూస్తూ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి happy Bhogi, happy Sankranti, happy Kanuma. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఏదనుకున్నా జరగాలని అస్సలు లేదండి, మనది మన పిల్లల చేతుల్లోనే ఉంటుందని నేనైతే ఫుల్గా నమ్ముతాను. మా చిన్నోడు పెద్దోడు, వాడు మంచిగా ఉంటే వీడు మంచిగా ఉండడు, వీడు మంచిగా ఉంటే వాడు మంచిగా ఉండడు అన్నట్లు అయిపోయింది. ఎంతగానో
కట్.
నాకు లేని మెమరీస్ మంచిగా క్రియేట్ చేసి పిల్లలకన్నా పెడదామంటే బలుపు అండి బలుపు. అందుకు అట్లా కొట్టుకుంటున్నారు. ఎంత తనలాడుకుంటా పన్నెండు అవుతుంది టైం, ఇప్పటిదాకా తినకుండా కనీసం నీళ్ళు కూడా తాగకుండా ఇంత పిల్లల కోసమని నానా ప్రయత్నాలు చేస్తే పిల్లలు మాత్రం కోఆపరేషన్ కాదు కదా, ఏది ఉండదన్నమాట. జీవితానికి రాసిపెట్టి ఉండాలండి ఏదైనా కానీ, మనం అనుకుంటే కాదనమాట. మా చిన్న పెద్ద ఇది ఏదో అనుకోకండి, మీరు వీడియోస్లలో కూడా ఇలా చెప్పాలన్నా పిల్లలు అన్నాక కామన్ కదా అని మాత్రం అనుకోకండి. ప్రెస్టేషన్ అనమాట. ఎంత అంటే ఇప్పుడు ఫైవ్కి లేస్తున్నా మార్నింగ్ పూట అస్సలు కొంచెం కూడా కోఆపరేట్ చేయడు. మా పెద్దోడు కూడా అట్లనే తయారైపోయిండు అనమాట. నేను నాకు లేని మెమరీస్ అన్నీ నా పిల్లల కన్నా ఉండాలి ఉండాలి అని మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. టైం వచ్చేసి పన్నెండు అయిపోయింది. ఇప్పటిదాకా వాటర్ కూడా తాగకుండా వాళ్ళ కోసమని అంత ట్రై చేస్తుంటే కనీసం అర్థం చేసుకోకుండా అలా చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇంకా వాళ్ళంటే చిన్నోళ్ళు అర్థం కాదు. మా ఆయన కూడా అంతే, అస్సలు ఏది ఉండదు. మంచిగా షాపు ఇల్లు, అంతకుమించి వేరే ఏది అంట్లే.
కొన్ని కొన్ని విషయాలలో బాగానే ఉంటాడు, కొన్ని విషయాలలో అంటే తనకి ఏవి ఇష్టం ఉండదు. మంచిగా ఏదన్నా ఫంక్షన్ ఏమన్నా ఫొటోస్ దిగుదామన్నా, ఎక్కడికైనా వెళ్దామన్నా, ఏమన్నా చేద్దామన్నా ఏది ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఎంతసేపు ఉన్నా తినాలి, మంచిగా పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళతో కొద్దిసేపు ఆడుకోవాలి, ఇంకా తర్వాత షాప్కి వెళ్ళాలి, అక్కడ చూసుకోవాలి, ఇంటికి రావాలి, తినాలి, పండుకోవాలి, ఇలా ఉంటుంది. నాకేమో అలా కాకుండా కొంచెం లైఫ్ అంటే ఎంజాయ్మెంటు, డబ్బు ఉండాలండి, డబ్బు లేకుండా ఉండలేము, ఉన్నా ఉండలేము అనమాట. ఏ టైంని ఆ టైము హాయిగా ఆస్వాదిద్దాం అనేది నా ఫీలింగు. నేను చిన్నప్పటి నుంచి హాయిగా ప్రశాంతంగా అన్నీ చూసి వచ్చిన దాన్ని ఒక్కసారిగా ఇంట్లోనే ఇరవై నాలుగు గంటలు ఉండాలి అంటే ఎలా ఉంటుంది చెప్పండి. మీరైనా కొంచెం అర్థం చేసుకోండి. అంతేనండి, ఏదో బాధ చెప్పుకుంటే వెళ్ళిపోతుంది అని అంటారు కదా, నాకేం పెద్ద బాధలేం లేవు. కొంచెం టైం స్పెండ్ చేయాలి, నలుగురులాగా అటు ఇటు వెళ్ళాలి అనే ఫీలింగే ఉంటుంది, ఇంకా మిగతా ఏం లేదు. తను నిజంగా నాకు దొరకడం అంటే చాలా అదృష్టవంతురాలనే అనేసి చెప్పాలి. మా ఆయన అన్ని విషయాలలో బాగానే ఉంటాడు, కాకపోతే ఇలాంటి విషయాలలోనే నచ్చదు. ఇద్దరు వ్యక్తులు ఒకే రకంగా ఉంటే అది ఎలా ఉంటుంది చెప్పండి. ఒకరు అటు ఒకరు ఇటు ఉంటేనే లైఫ్ అన్నమాట. ఏదైతే ఏముంది చెప్పండి. ఇవండి మా ఫొటోస్ ఏవో అసలు దింపడానికి వచ్చలేదన్నమాట మా ప్రియమ్మకి, ఏదో ఉండని స్వీట్ మెమరీ కానీ పెట్టేసా ఇందులో. ఇదండి వీడియో. ఈరోజు మా పిల్లలకి ఇద్దరికి భోగి పండ్లు పోయడం చాలా సంతోషంగా ఉంది. భోగి పండ్ల గురించి నాకు తెలిసినది ఏదో మీకైతే చెప్పేశాను. మీరు అర్థం చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని, ఈ పండగ నుంచి అన్న నా భవిష్యత్తు మారిపోయి సక్సెస్ అయిపోతాను అని అయితే నమ్ముకుంటూ, ఇంకా నమ్మినా నమ్మకున్నా ఇదండి వీడియో. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Thank you for watching. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానే. అంతవరకు నా వీడియోస్ అన్నీ చూసి ఎలా ఉన్నాయో ఖచ్చితంగా అయితే కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరే కదండి నా ప్రేక్షక గురువులు, మీరిచ్చే సలహాలు సూచనలు నాకు ఎంతో విలువైనవి. దయచేసి కామెంట్ చేయండి. ఉంటాను. Thank you for watching. Bye అండి. ఉంటాను.